నమస్తే అండి, నేను రజాక్. జగన్మోహన్ రెడ్డికి ఏకు మేకే కూర్చున్నటువంటి షర్మిల, సో వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడమే అని చెప్పేసి పంతం పట్టుకొని కూర్చున్నటువంటి షర్మిల. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, షర్మిల పోటీ చేయబోయే స్థానానికి సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆమె చెప్పింది, ఏపీలో ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ సిఈసి ఖరారు చేసింది. కడప పార్లమెంట్ బరిలో వైఎస్ షర్మిల పోటీ చేస్తుండగా ఇక్కడ వైసీపీ నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి బరిలో ఉన్నాడు. సో ఇదన్నమాట పరిస్థితి. వై వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడం కోసం అని చెప్పేసి షర్మిల కంకణం కట్టుకుని కూర్చుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి కంకణం కట్టుకుని కూర్చుంటే కనుక ఈమె ఏం చేసేది, జగన్మోహన్ రెడ్డి మీద అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేసి ఉండేది, మన జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేస్తుంది. కానీ అలా చేయకుండా కేవలం అవినాష్ రెడ్డినే ఓడించాలని చెప్పేసి పంతం పట్టుకుంది. అది పరిస్థితి. ఇక రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం, కాకినాడ నుంచి పల్లం రాజు, విశాఖ నుంచి సినీ నిర్మాత సత్యరెడ్డి బరిలో ఉన్నారట. అయితే ఇక యాభై ఎనిమిది అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాలు అభ్యర్థుల ఎంపికను పెండింగ్లో పెట్టారట. సో మొత్తానికైతే ఇది పరిస్థితి కాంగ్రెస్కి సంబంధించి. వైఎస్ షర్మిల వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కాదు, వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడం నా ముఖ్య ప్రధాన లక్ష్యం అని చెప్పేసి ఈ రోజున కంకణం కట్టుకుని కూర్చుంది.